నమస్తే, నేను మీ సతీష్. మాజీ మంత్రి Vidadala Rajini పైన క్రిమినల్ కేసు నమోదు కాబోతా ఉందంటే తాజాగా ఏదైతే ఆంధ్రప్రదేశ్లోని విజిలెన్స్ అధికారులు ఇచ్చినటువంటి ఒక నివేదికను చూస్తే మాత్రం ఖచ్చితంగా అవునన్న సమాధానమే వినిపిస్తూ ఉంది. మరి ఏ అంశంలో Vidadala Rajini గారి పైన కేసు నమోదు కాబోతా ఉంది, అసలు విజిలెన్స్ అధికారులు ఇచ్చినటువంటి నివేదిక ఏమిటి అని చూస్తే, గత ఐదేళ్ల జగన్మోహన్ రెడ్డి పాలనలో జగన్మోహన్ రెడ్డి దగ్గర నుంచి ఆయన క్యాబినెట్లో ఉన్నటువంటి మంత్రులు, ఆయన ప్రభుత్వంలో ఏదైతే గనక ఎమ్మెల్యేలుగా గెలిచినటువంటి వాళ్ళు, అలాగే నియోజకవర్గ ఇన్ఛార్జీల వరకు కూడా ఏ రకంగా బెదిరింపులకు పాల్పడ్డారు, ఏ రకంగా దోపిడీలు చేశారు, ఏ రకంగా బెదిరించి డబ్బులు లాక్కున్నారు, అటు వ్యాపారస్తులు కావచ్చు, లేదంటే కనుక రియల్ ఎస్టేట్ వాళ్ళు కావచ్చు, ఎవరైనా కూడా ఏ రకంగా బెదిరింపులకు పాల్పడ్డారు, ఏ రకమైనటువంటి అవినీతి అక్రమాలకు పాల్పడ్డారు అనేటువంటిది ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక్కొక్కరిగా బాధితులంతా బయటకి వచ్చి ఫిర్యాదులు చేస్తున్నటువంటి క్రమంలో ఒక్కొక్కరి భాగోతాలు, ఒక్కొక్కరి గుట్టు కూడా రట్టవుతున్నటువంటి పరిస్థితి. మనం నిన్నగాక మొన్నే చూసాం, కాకినాడ సీపోర్టు, కాకినాడ సెజ్ని ఏ రకంగా జగన్మోహన్ రెడ్డి మరి తన అధికార దుర్వినియోగానికి పాల్పడుతూ అసలు దేశ చరిత్రలోనే ఎక్కడా లేనట్లుగా ఒక సీపోర్టుని, సెజ్జుని, ఈ రెండింటినీ కూడా తమకున్న అధికారాన్ని, రాజకీయ అధికారాన్ని దుర్వినియోగపరుస్తూ ఎలాగ లాక్కున్నారు. దాన్ని విజయసాయిరెడ్డి ద్వారా, వైవి సుబ్బారెడ్డి కుమారుడు వై విక్రాంత్ రెడ్డి ద్వారా, అరబిందో డైరెక్టర్లో ఒకళ్ళైనటువంటి ఏదైతే కనుక ఆ పరిశ్రమ డైరెక్టర్లో ఒకరైనటువంటి విజయసాయిరెడ్డి అల్లుడికి సోదరుడైనటువంటి శరత్ చంద్రారెడ్డికి ఏ రకంగా రాయించారు, మరి అదంతా కూడా దేనికి చేశారు, ఏ రకమైనటువంటి బెదిరింపులకి పాల్పడ్డారు అనేటువంటిది ఆ ఉదంతంలో చూసాం. ఇక అలాగే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినటువంటి తొలినాళ్లలోనే పల్నాడు జిల్లాలో ఆ ప ఏదైతే మాజీ మంత్రి విడదల రజనీతో పాటుగా అప్పటి పోలీసు ఉన్నతాధికారులు, ఐపీఎస్ అధికారి, ఒక అధికారి మరి ఏ రకంగా అక్కడ ఉన్నటువంటి వ్యాపారస్తుల్ని బెదిరించారు అని చెప్పి ఒక ఫిర్యాదు నమోదైందో ఆ అంశం కూడా అందరికీ తెలిసిందే. ఏదైతే పల్నాడు జిల్లా ఎడ్లపాడులోని శ్రీ బాలాజీ స్టోన్ క్రషర్స్ మరి వాళ్ళ దగ్గర నుంచి మరి ఏదైతే కనుక Vidadala Rajini గారు మంత్రిగా బాధ్యతలు చేపట్టిన తర్వాత దాదాపు రెండు కోట్ల ఇరవై లక్షల రూపాయలు వాళ్ళని బెదిరించి వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకున్నారు. ఆ డబ్బులు మీరు ఇవ్వకపోతే, ఎమ్మెల్యే గారికి మీరు కప్పం కట్టకపోతే మీకు యాభై కోట్ల రూపాయలు జరిమానా వేస్తామంటూ నేరుగా ఒక ఐపీఎస్ అధికారి, ఆనాటి అడిషనల్ ఎస్పీగా ఉన్నటువంటి ఒక అధికారి నేరుగా రంగంలోకి దిగి వాళ్ళ మీ బెదిరింపులకి పాల్పడి వాళ్ళ దగ్గర నుంచి మరి ఎమ్మెల్యే గారికి కప్పం కట్టించడంలో ఆయన ఎంత కీలక పాత్ర పోషించారు అనేటువంటిది కూడా వాళ్ళు ఇచ్చినటువంటి ఫిర్యాదులో మరి అందరికీ బహిర్గతమైంది ఆ ఫిర్యాదుతోటి. అయితే దానిపైన మరి విజిలెన్స్ అధికారులు ఆ ఫిర్యాదు నేపథ్యంలో వాళ్ళు కూడా తమ విచారణ అయితే గనక ప్రారంభించారు. ఇక ఆ విచారణలో ఎస్ ఏదైతే గనక బాలాజీ స్టోన్ క్రషర్స్ ఎడ్లపాడు గ్రామంలో ఉన్నటువంటి ఆ స్టోన్ క్రషర్స్ యాజమాన్యం వాళ్ళు ఇచ్చినటువంటి ఫిర్యాదు ఏదైతే ఉందో దాని ఆధారంగా మరి వాళ్ళు చేసినటువంటి అధికారులు చేసినటువంటి దర్యాప్తులో మరి ఏదైతే మంత్రిగా Vidadala Rajini గారు బాధ్యతలు చేపట్టిన తర్వాత మరి అక్కడ ఆవిడ పిఏ పేరుతోటి ఒక వ్యక్తి వెళ్ళటం, బాలాజీ స్టోన్ క్రషర్స్ వాళ్ళని ఎమ్మెల్యే గారు పిలుస్తున్నారు, మీరు రావాలి అని చెప్పి పిలిపించటం, మరి పిలిచినటువంటి క్రమంలో ఆనాటి మంత్రి విడదల రజనీ గారికి రెండు కోట్ల రూపాయలు ఇవ్వాలి అని చెప్పి, మరి అలాగే తనకి ఒక పది లక్షల రూపాయలు ఇవ్వాలి అంటూ కూడా కప్పం కట్టాలి ఎమ్మెల్యే గారికి ఇక్కడ, మరి ఇక్కడ మీరు పని చేసుకోవాలి అని అంటే కనుక ఖచ్చితంగా మీరు కప్పం కట్టి తీరాల్సిందే, అది ఎమ్మెల్యే కప్పం అంటే ఎమ్మెల్యే గారికి సపరేట్ ట్యాక్స్ మీరు కట్టాలి అని చెప్పేసి అని చెప్పడం. మేమేదో చిన్న వ్యాపారస్తులం, అందులోనూ కరోనాతోటి తీవ్రంగా వ్యాపారం అంతా కూడా దెబ్బతినిపోయి ఉంది, ఇలాంటి పరిస్థితుల్లో రెండు కోట్ల రూపాయలు తేవడం అంటే అది మాకు తలకు మించినటువంటి భారం అని చెప్పి ఆ బాలాజీ స్టోన్ క్రషర్స్ వాళ్ళు వాళ్ళు మొరబెట్టుకున్నా కూడా ససేమిరా ఒప్పుకునేదే లేదు అని చెప్పటం, సరే మేము ఆలోచించుకుని చెప్తామని చెప్పి వాళ్ళు వెళ్ళి ఒక రెండు నెలలు గడిచేటప్పటికి మళ్ళీ అక్కడ ఎస్పీ గారి కార్యాలయం దగ్గర నుంచి ఏఎస్పీగా ఆనాడు జాషువా గారు ఉన్నారు. మరి ఆయన నేరుగా స్టోన్ క్రషర్స్ వాళ్ళని సంప్రదించటం, సంప్రదించి మీరు ఎమ్మెల్యే గారికి కప్పం కట్టకపోతే మీ స్టోన్ క్రషర్స్ మీద యాభై కోట్ల రూపాయలు జరిమానా వేస్తాము, మరి రెండు కోట్ల రూపాయలు ఎమ్మెల్యే గారు మంత్రి గారికి మీరు ట్యాక్స్ కడతారా ఎమ్మెల్యే ట్యాక్స్, లేదు అంటే కనుక మీకు యాభై కోట్ల రూపాయలకు ఫైన్ వేయాలా అంటే భయపడిపోయినటువంటి మరి ఆ stone crushers Balaji stone crushers యాజమాన్యం అప్పులు చేసి ఇంట్లో ఆడవాళ్ళ నగలు అమ్మి అంతా కలిపి రెండు కోట్ల రూపాయలు రెడీ చేయటం, మరి ఈ డబ్బులు ఎలా అందచేయాలి, ఎవరికి అందచేయాలి అని అంటే ఆ అంశాన్ని మళ్ళీ పిఏ రామకృష్ణన్ సంప్రదించి మరి మీరు అడిగినటువంటి డబ్బులైతే రెడీ చేశాం, ఎలా అందజేయాలి అంటే ఆయన రాత్రిపూట రహస్యంగా ఒక ప్రదేశానికి రావాలి అని చెప్పి, అదే సమయంలో తనకో పది లక్షలు, మరి డీలింగ్ నడిపినటువంటి ఐపీఎస్ అధికారి జాషువా గారికి ఆయనకో పది లక్షలు ఇవ్వాలి అని చెప్పి మళ్ళీ డిమాండ్ చేయటం, మొత్తం రెండు కోట్ల ఇరవై లక్షల రూపాయలు తీసుకువెళ్ళి మరి పిఏ రామకృష్ణకి ఆ బాలాజీ స్టోన్ క్రషర్స్ యాజమాన్యం అందజేసినటువంటి ఉదంతం. ఇదంతా కూడా వాళ్ళు మరి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత తమ ఫిర్యాదులో కూడా పేర్కొన్నారు. ఆ ఫిర్యాదులో పేర్కొన్నటువంటి క్రమంలో మరి దీనిపైన విజిలెన్స్ అధికారులకి ఏదైతే కనుక విచారణకు ప్రభుత్వం కూడా ఆదేశించడం, మరి ఈ నేపథ్యంలోనే విజిలెన్స్ అధికారులు కూడా Vidadala Rajini గారు, ఆవిడ పిఏ మరి ఏదైతే గనక రామకృష్ణ, అలాగే జాషువా గారు వీళ్ళ పాత్ర ఉంది అనేటువంటి ఫిర్యాదు నేపథ్యంలో వాళ్ళు జరిపినటువంటి విచారణలో ఎస్ ఇదంతా కూడా నిజమే, రెండు కోట్ల రూపాయలు Vidadala Rajini గారికి, అలాగే పది లక్షల రూపాయలు ఆవిడ పిఏ రామకృష్ణకు, మరో పది లక్షల రూపాయలు ఆనాటి అధికారిగా ఉన్నటువంటి ఏదైతే కనుక జాషువా గారికి ఒక పది లక్షలు, ఈ రకంగా రెండు కోట్ల ఇరవై లక్షల రూపాయలు వాళ్ళకి ముట్ట చెప్పడం జరిగింది. అంటే వాళ్ళకి వీళ్ళు ఇవ్వటం జరిగింది, బెదిరింపులకి పాల్పడే ఆ డబ్బులు తీసుకున్నారు అనేటువంటిది కూడా వాస్తవం అని తేలడంతో ఇప్పుడు ఏదైతే గనక Vidadala Rajini గారి పైన క్రిమినల్ కేసు నమోదు చేసేందుకు కూడా ప్రస్తుతం విజిలెన్స్ అధికారులు రంగం సిద్ధం చేస్తా ఉన్నారు. మరి ఈ క్రమంలోనే ఐపీఎస్ అధికారి జాషువా గారితో పాటుగా Vidadala Rajini గారికి పిఏ అయినటువంటి రామకృష్ణ మీద కూడా కేసులు నమోదు కాబోతా ఉన్నాయి. మరి వీళ్ళని విచారణ నిమిత్తం కూడా పిలిచేటువంటి అవకాశం అయితే ఉంది. ఏ రకంగా అనేటువంటిది కూడా ఒక్కసారి ఈరోజు చూస్తే Vidadala Rajini తీసుకున్నది రెండు కోట్లు, ఐపీఎస్ అధికారి జాషువా, రజనీ పిఏ తలో పది లక్షలు, శ్రీ లక్ష్మీ బాలాజీ క్వారీ యజమానిని బెదిరించి వసూలు, రజనీ అడిగినంత ఇస్తారా లేదా యాభై కోట్లు జరిమానా కడతారా అంటూ బెదిరింపులు, వీరిపై క్రిమినల్ కేసులు పెట్టాలి, ప్రభుత్వానికి విజిలెన్స్ నివేదిక. ఏదైతే ఆనాడు మరి Vidadala Rajini గారు, ఆవిడ పిఏ, అలాగే అక్కడ ఉన్నటువంటి ఐపీఎస్ అధికారి జాషువా గారు వాళ్ళకు ఉన్నటువంటి అధికారాన్ని అడ్డం పెట్టుకుని ఏ రకంగా బెదిరింపులకి పాల్పడ్డారు, ఏ రకంగా రెండు కోట్ల రూపాయలు ఆవిడకి, మరి పది లక్షల రూపాయలు పిఏకి, ఇంకో పది లక్షలు జాషువా గారికి ఇవ్వాలి అనే దానిపైన విజిలెన్స్ వాళ్ళు మరి ఏదైతే గనక చేసినటువంటి ఈ విచారణలో డబ్బులు ఇవ్వకపోతే మీకు మీకున్నటువంటి ఆ స్టోన్ క్రషర్ ఏదైతే ఉందో దాన్ని కూడా సీజ్ చేస్తాం, ఇక మీ వ్యాపారం కూడా ముందుకు సాగేటువంటి పరిస్థితి ఉండదు అంటూ బెదిరింపులకి పాల్పడ్డటువంటి వైనాన్ని కూడా విజిలెన్స్ నివేదికలో క్లుప్తంగా వాళ్ళు పొందుపరిచారు. ఈ క్రమంలోనే ఏదైతే ఏ రకంగా బెదిరింపులకు పాల్పడ్డారు, ఏ రకంగా పిఏ రామకృష్ణ స్టోన్ క్రషర్స్ వద్దకు వెళ్ళి ఎమ్మెల్యే పిలుస్తున్నారని వెంటనే రావాలని యజమానులకు హుకుం జారీ చేసి ఏ రకంగా ఎమ్మెల్యే గారి ఇంటికి పిలిపించుకున్నారు. మరి ఆ వచ్చినటువంటి క్రమంలో ఎమ్మెల్యే గారిని కలిసినప్పుడు వాళ్ళు పిఏ రామకృష్ణ ఏ విధంగా చెప్తాడో అలా నడుచుకోండి, లేకపోతే మీరు ఇక్కడ వ్యాపారాలు చేయలేరు, చేసేటువంటి పరిస్థితి కూడా ఉండదు అంటూ నేరుగా రజనీ గారు కూడా బెదిరింపులకు పాల్పడినటువంటి వైనం ఇదంతా కూడా ఇప్పుడు విజిలెన్స్ అధికారులు చేసినటువంటి దర్యాప్తులో తేలింది. మరి ఈ క్రమంలోనే క్రిమినల్ కేసులు పెట్టాలి అంటూ కూడా విజిలెన్స్ అధికారులు ప్రభుత్వానికి సిఫార్సు చేశారు. మరి దీనిపైన ప్రభుత్వం అంటే పోలీసు వ్యవస్థలోని ఏదైతే గనక పోలీస్ శాఖలో ఉన్నటువంటి ఉన్నతాధికారులు వాళ్ళు ఏ రకమైనటువంటి నిర్ణయం తీసుకుంటారు, మరి ఎవరెవరిపైన కేసులు పెడతారు. ప్రధానంగా అయితే రజనీ గారు మరి ఆవిడ అధికార దుర్వినియోగానికి పాల్పడ్డారు, అధికారాన్ని అడ్డం పెట్టుకుని బెదిరింపులకి పాల్పడి వ్యాపారస్తుల్ని ఈ రకంగా చేశారు. ఇదేం కొత్తగా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఇలాంటి బెదిరింపులు అనేకం. లూలు లాంటి సంస్థ ఇక్కడ కొన్ని వేల కోట్ల రూపాయలు పెట్టుబడులు పెడతామని చెప్పేసి అని వస్తే వాళ్ళని బెదిరించి గత ప్రభుత్వాలు చేసుకున్నటువంటి ఒప్పందాల్ని కూడా పూర్తిగా రద్దు చేసుకునే విధంగా వాళ్ళని బెదిరించి వాళ్ళని ఇక్కడి నుంచి పొరుగు రాష్ట్రాలకు తరిమేశారు. అదే క్రమంలో చూస్తే అమర్ రాజా బ్యాటరీస్, మరి రాజకీయ కక్షల్లో భాగంగా ఏ రకంగా అమర్ రాజా బ్యాటరీస్ లాంటి వ్యాపార సంస్థల్ని ఇక్కడి నుంచి తరిమేసి ఎస్ మేమే తరిమేశాము అని చెప్పేసి అని హుందాగా చెప్పుకున్నటువంటి వైనం కావచ్చు. అలాగే ఇప్పుడు చూస్తే స్టోన్ క్రషర్స్ చిన్న చితగా వ్యాపారస్తుల్ని కూడా వాళ్ళ వాళ్ళ స్థాయిల్లో జగన్మోహన్ రెడ్డి దగ్గర నుంచి మొదలు పెట్టుకుని Vidadala Rajini గారు కావచ్చు, ఆనాటి క్యాబినెట్లో ఉన్నటువంటి మంత్రులు కావచ్చు, అంతా కూడా ఇదే రకంగా దోపిడీ చేసినటువంటి పరిస్థితి. వాళ్ళని బెదిరించి వాళ్ళ ఆస్తులు ఆక్రమించుకున్నారు, వాళ్ళ దగ్గర నుంచి కోటాను కోట్ల రూపాయలు బెదిరించి లాక్కున్నటువంటి వైనాలు ఇవన్నీ కూడా ఇప్పుడు ఒక్కొక్కటిగా బయటకు వస్తున్నటువంటి క్రమంలో ఏదైతే పల్నాడు జిల్లాలో బాలాజీ స్టోన్ క్రషర్స్ వాళ్ళ దగ్గర నుంచి రెండు కోట్ల ఇరవై లక్షల రూపాయలు ఏ రకంగా బెదిరించి లాక్కున్నారో దానిపైన వాళ్ళు ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చాక ఫిర్యాదు చేయడం, దానిపైన విచారణ జరగడం, ఈ నేపథ్యంలోనే Vidadala Rajini గారి పైన క్రిమినల్ చర్యలకు పూ తీసుకోవాలి, కేసులు కూడా నమోదు చేయాలి అంటూ విజిలెన్స్ అధికారులు సిఫార్సు చేయడం, మరి ఈ క్రమంలోనే ఆవిడపైన కేసు కూడా నమోదయ్యేటువంటి అవకాశాలు చాలా ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. మరి కేవలం Vidadala Rajini గారు ఒక్కళ్ళే కాదు, ఎవరెవరు ఈ రకంగా దోపిడీలు చేశారు, అధికారాన్ని అడ్డం పెట్టుకుని ఎవరెవరైతే గనక దందాలు సాగించారో వాళ్ళందరిపైన కూడా కూటమి ప్రభుత్వం కఠిన చర్యలకైతే పూనుకోబోతా ఉంది అనేటువంటిది ఈ ఉదంతంతో అయితే గనక స్పష్టమవుతున్నటువంటి పరిస్థితి. మరి ఏదైతే Vidadala Rajini గారి పైన బాలాజీ స్టోన్ క్రషర్స్ వాళ్ళు చేసినటువంటి ఫిర్యాదు కావచ్చు, మరి ఆ నేపథ్యంలో విచారణ చేపట్టినటువంటి విజిలెన్స్ అధికారులు ఆవిడ పైన క్రిమినల్ కేసులు పెట్టాలి అంటూ నివేదిక ఇవ్వటమో, ఆ నివేదిక కూడా ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాజకీయ వర్గాల్లో చర్చనీయాంశంగాను సంచలనంగా మారినటువంటి పరిస్థితి. మరి ఈ ఉదంతం పైన మీ అభిప్రాయం ఏమిటనేటువంటిది కూడా కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.